కాకినాడ నగర ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూటమి ఎంపీ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ పై చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నామని జనసేన కాకినాడ సిటీ కోఆర్డినేటర్ బొలిశెట్టి సత్యనారాయణ, దాసర కిరణ్ అన్నారు. సోమవారం ఆయన మాట్లాడుతూ ఏదైనా ప్రశ్నిస్తే అర్థం లేని ఆరోపణలు సమాధానాలు చెప్తున్నారన్నారు. సోమవారం ఆయన మాట్లాడుతూ ఏదైనా ప్రశ్నిస్తే అర్థం లేని ఆరోపణలు సమాధానాలు చెబుతున్నారని, వ్యక్తిగత దూషణలు సంస్కారం కాదని హితవు పలికారు. గత గెలుపు ద్వారంపూడి ప్రతిభ కాదని మాత్రమే గెలిచారని అన్నారు. ద్వారంపూడి వ్యక్తిగత వివరాలు తన వద్ద ఉన్నాయని, తన సంస్కారంతో వ్యక్తిగత విషయాలు మాట్లాడడం లేదన్నారు. అడిగిన దానికి సమాధానం చెప్పాలని, అనవసర విషయాలు వద్దన్నారు. కేవలం ఓడిపోతాననే భయంతో ద్వారంపూడి ఇలా మాట్లాడుతున్నారన్నారు. ప్రజలు విజ్ఞతతో ఓటు హక్కును వినియోగించుకుని మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలన్నారు. కార్యక్రమంలో దుగ్గన బాబ్జీ, సబ్బంతి గణేశ్వరరావు, మాకిరెడ్డి భాస్కర్, నల్లం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గంజాయి ఆగిపోవాలన్నా, రౌడీయిజం తగ్గాలన్నా, కాకపోతే పేకాట సంస్కృతి రాకుండా ఉండాలన్నా, ఇటువంటి ఏం చెయ్యాలన్నా కూడా ముఖ్యంగా కొండబాబు నాయుడు అధికారం రా కొండబాబు గారిని అధికారంలోకి రాకుండా చూడండి. ఆయనకు ఓటేసి మీరు గెలిపిస్తే ఇవన్నీ వచ్చేస్తే, ఇన్నాళ్ళు ఐదేళ్ళు నేను కష్టపడి ఆపాను, చాలా కష్టపడి ఆపాను కాబట్టి నేను చాలా మంచివాడిని, మీ గురించి నేను చాలా కష్టాలు త్యాగాలు చేశాను కాబట్టి మాకు ఓటేయండి అని పెట్టాడు. అక్కడితో ఆగితే పర్వాలేదు, కొండబాబు గారికి చాలా సమాధానం చెప్పడానికి చాలా స్ట్రాంగ్ టీం ఉంది. అయితే ఉదయ్ శ్రీనివాస్ గురించి మాట్లాడుతూ, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గురించి, టీ టైం ఉదయ్ గురించి మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆయన ఒక బుక్కీ అట, ఆయన రూమ్లోనే బుక్కీలు కూర్చొని క్రికెట్ బెట్టింగ్ జరుగుతుందట, టాటా అంటూ నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను, మీరు అందరూ రండి అన్నాడు. సో అన్న తర్వాత కొద్దిగా అంతకుముందు ఒక మీటింగ్ పెట్టి మా దుగ్గిన బాబ్జీ గారిని ఈ అంటే పది పన్నెండేళ్ళుగా ఆయనతోటే సాహచర్యం చేస్తూ ఆయన విధానాలు నచ్చక మానేసి బయటకు వచ్చి జనసేనలో జాయిన్ జాయిన్ అయిన దుగ్గిన బాబ్జీ గారు నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా డెబ్బై రెండు యూనియన్లు మీ కబ్జాలో పెట్టుకున్నారు, ఇది కరెక్ట్ కాదు, లారీ ఓనర్లు నష్టపోతున్నారు, ట్రేడ్ నష్టపోతుంది, ఇలా చేయడం తప్పు అని చెప్పి ఆయన అడిగిన పాపానికి ఆయన కుటుంబం జైలుకెళ్ళి, ఆయన అడిగింది ఏంటి, యూనియన్లు నీ గుప్పిట్లో ఉన్నాయి, నువ్వు అరాచకం చేస్తున్నావు అంటే వాటికి సమాధానం చెప్పకుండా ఆయన కుటుంబం గురించి మాట్లాడడం మొదలెట్టాడు. అంటే ఆవు చేల్లో మేస్తే దూడ గట్టును మేస్తుందా అంటారు కదా, ఇతను యజమాని జగన్మోహన్ రెడ్డి గారికి పోలవరం ప్రాజెక్ట్ ఏమైందయ్యా అంటే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతాడు. లేకపోతే స్టీల్ ప్లాంట్ మైనింగ్ ఏమైందయ్యా అంటే గనులు ఏమయ్యాయి అంటే మళ్ళీ అదే మాట్లాడతాడు. అలాగే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఏమైంది అంటే అదే మాట్లాడతాడు.
రైల్వే జోన్ ఏమైంది అంటే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు. ఇటు వ్యక్తిగత జీవితాలకి ఈ రాజకీయానికి సంబంధం ఏంటో నాకు అర్థం కాల. ఈ వైసీపీ మళ్ళీ ఏమనంటే విశ్వసనీయత అంటాడు, చెప్పింది చెయ్యాలి, చేయకపోతే వెళ్ళగొట్టాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, కానీ అది కూడా రాదు. అసలు యాక్చువల్గా ఏంటంటే ఈ దేవి శ్రీదేవి సినిమా హాల్లో నీ అరాచకాలు మొదలయ్యాయి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు ఆర్యవటం రెడ్డి అంటాను, ఇక మీద నుంచి నిన్ను ఆర్యవటం అనే పిలుస్తాం, ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చావో మూలాలు కూడా తెలియాలి కదా, ఆ మూలాలను బట్టి మీరు చేసే వ్యవహారాలు ఎలాగుంటాయో కూడా తెలియాలి కదా. నువ్వు ఆర్యవటం నుంచి వచ్చి నీకు ఒక నలుగురు అండ ఉంది, మీ బావమరిది ఫ్రూటీ బ్రదర్స్, అడబాల బాబ్జీ, అదే బ్రాకెట్ సింగిల్ డిజిట్ బ్రాకెట్స్ ఆడుతుంటారు కదా ఆయన, అలాగే మల్లెపాముల గణపతి గారు, వీళ్ళందరినీ కలిసి రెండు వేల పద్నాలుగులో వీళ్ళందరి వల్ల నువ్వు ఓడిపోయావు, వాళ్ళ అరాచకాల వల్ల నువ్వు ఓడిపోయావు. ఓడిపోయి మళ్ళీ గెలిచిన వెంటనే మళ్ళీ అదే నలుగురు వచ్చి నీ చుట్టూ చేరారు. నువ్వు చేసింది బ్రాకెట్లు ఆడడం, రాకపోతే గంజాయి స్మగ్లింగ్ ఇవన్నీ నువ్వు చేస్తూ అక్రమాలు ఎవరైనా తిరగబడితే నీ వాలంటీర్లు పంపించి బెదిరిస్తూ ఇంత అరాచకాలు చేస్తున్న నువ్వు వచ్చి చాలా నీతివంతమైన మాటలు మాట్లాడుతున్నావు. పైపెచ్చు బాబ్జీ గారు వ్యక్తిగత జీవితాల గురించి వచ్చావు. వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం మొదలెడితే నాకు ఆ మధ్యనే కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక బిడ్డను సంకలో పెట్టుకుని ఒక ఆవిడ వచ్చి నీ వారసుడు అంటుంది. ఆ విషయాలు కూడా నేను మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే వ్యక్తిగత జీవితాలు మాట్లాడితే ఆ ఆ లేడీకి కొద్దిగా ఇబ్బంది కలగకూడదు, ఆవిడకి ఆ తల్లికి ఇబ్బంది కలగకూడదని నేను మాట్లాడలేదు, కానీ ఆ వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి. కాబట్టి నీ చరిత్ర, నీ హీనమైన చరిత్ర, నువ్వు ఇక్కడి నుంచి విశాఖ
జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని. కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి తీరు ఎలా ఉందంటే, పనికి మాలినోడిని నువ్వు పనికి మాలినోడివిరా అని చెప్తే మనల్నే తిరిగి పదిసార్లు పనికి మాలినోడు అన్నాడంట. ఆ రకంగా అవినీతి చేస్తా ఉన్నావు, రౌడీయిజం చేస్తా ఉన్నావు, గూండాయిజం చేస్తా ఉన్నావు అని చెప్పి సరిదిద్దుకోమని చెప్తా ఉంటే తిరిగి ప్రతిపక్ష నాయకుల మీదే ఆయన అసత్య ఆరోపణలు చేస్తూ పెద్ద శుద్ధపోసలాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి దోస్తులు ఎవరంటే దళితుల్ని మర్డర్లు చేసేవాళ్ళు, ఇంటికి డోర్ డెలివరీ చేసేవాళ్ళు, అలాగే మట్టి మాఫియా చేసేవాళ్ళు, గంజాయి స్మగ్లింగ్ చేసేవాళ్ళు, బ్లేడ్ బ్యాచ్, వీళ్ళంతా కూడా ఆయన ఫ్రెండ్స్. అదేవిధంగా ఆయనకి ఎంత అహంకారం అంటే ఎవరినైనా సరే, అది రాష్ట్ర పార్టీ అధ్యక్షుడైనా లేదంటే లోకల్లో ఉన్న నాయకుడైనా తన కొలీగు కొండబాబు గారైనా ఎవరైనా కూడా ఇష్టం వచ్చినట్టు దుర్భాషలు ఆడటం, నోటికి వచ్చినట్టు మాట్లాడటం ఆయనకి పరిపాటి అయిపోయింది. అందులో భాగంగానే మత్స్యకారుల్ని జాతి పేరు పెట్టి తిట్టడం కూడా ఆయన అహంకారానికి పరాకాష్ట.
పవన్ కళ్యాణ్ గారు నియమించిన కాకినాడ పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి కూడా ఇష్టం వచ్చినట్టు ఆయన ప్రేలాపనలు పేలుతా ఉన్నారు. ఆయన ఏదో బెట్టింగ్ క్రికెట్ బుకీగా పనిచేశారని ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటా ఉన్నాడు. ఈ సందర్భంగా ద్వారంపూడి గారిని స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నా. తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి తొమ్మిది నెలలైంది. తొమ్మిది పది నెలలుగా రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ ఆరోపణలు, పనికి మాలిన చెత్త ఆరోపణలన్నీ కేవలం ఆయన నామినేషన్ వేసిన తర్వాత ఎందుకు మాట్లాడుతూ ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ పది నెలలు గుడ్డి గుర్రానికి ఏమైనా పళ్ళు తోమారా, గుడ్డి గుర్రానికి ఏమైనా పళ్ళు తోమారా అని అడుగుతా ఉన్నా. కేవలం నామినేషన్ వేసిన తర్వాత నుంచి ఆయన పేరు మీద ఏదో ఫేక్ లెటర్లు పబ్లిష్ చేస్తూ ఉన్నారు. ఆయన ఏదో క్రికెట్ బుకీగా పనిచేశారని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ప్రజలు మీరు చెప్పే కళ్ళుబల్లి మాటలని నమ్మాలి, మేము మా మీద బురద జల్లితే మేము దాన్ని తుడుచుకుంటూ ఉండాలి, మేము ఎలక్షన్ చేయకూడదు, తద్వారా మీరు లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారేమో. ఒకటే చెప్తా ఉన్నా, పిచ్చి పిచ్చి ఆరోపణలు మాని మీరు ఎలక్షన్ మీద దృష్టి పెట్టండి. అలా పెట్టని పక్షంలో మీరు ఇలాగే ఆరోపణలు చేస్తామంటే మాత్రం ఖచ్చితంగా మీరు చేసిన అవినీతి అక్రమాలు కొమరగిరి లేఅవుట్లో ఎన్నైతే వేకెంట్ ప్లాట్స్ ఉన్నాయో, ఎన్నైతే ఎకరాలు మీరు ల్యాండ్ గ్రాబింగ్ చేసి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి మీరు ఏదైతే ప్లాట్ల కింద వేసి దాదాపు మూడు వేల పైచీలకు ప్లాట్లని మీరు డిస్ట్రిబ్యూట్ చేయకుండా వేకెంట్గా వదిలేశారు. అంటే అవి వదిలేశారా, లేకపోతే మీరు కబ్జా చేశారా, లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చారా అనేది మేము సూటిగా ప్రశ్నిస్తాం. దాదాపు నాలుగు వందల యాభై ఎనిమిది ఎకరాలు కొమరగిరి లేఅవుట్లో, layout one, layout two, layout three, అలాగే కొత్తపల్లి లేఅవుట్ వన్, దానికి సంబంధించి నాలుగు వందల యాభై ఎనిమిది ఎకరాల్లో దాదాపు రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు పెట్టి మీరు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ప్లాట్లు వేశారు మొత్తం. అందులో మీరు డిస్ట్రిబ్యూట్ చేసింది అంటే లబ్ధిదారులకు మీరు ఇచ్చామని చెప్పుకుంటున్నది పదిహేడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది. మరి మిగతా మూడు వందల మూడు వేల నాలుగు వందల నలభై రెండు ప్లాట్లని డిస్ట్రిబ్యూట్ చేయకుండా ఎందుకు వదిలేశారు? లేకపోతే మీరు తర్వాత వాడుకుందామని చెప్పి విడిగా పెట్టుకున్నారా? మీరు అవసరం లేని దానికి, అంటే అవసరం లేని ల్యాండ్ని ఎందుకు అక్విజిషన్ చేశారు? ఆ ల్యాండ్ అక్విజిషన్లో కూడా అనేక రకమైనటువంటి అవకతవకలు ఉన్నాయి. పది లక్షల ల్యాండ్ని ముప్పై లక్షలకి నలభై లక్షలకు కొనటం, లేకపోతే ముప్పై లక్షల ల్యాండ్ని యాభై లక్షలు అరవై లక్షలకు కొని అందులో ఎన్ని కోట్ల రూపాయలు అవినీతి చేశారో అవన్నీ కూడా మేము బహిరంగంగా చెప్పాల్సి ఉంటుంది. ఇది మేమేదో నోటికొచ్చినట్టు లెక్కలు చెప్పడం కాదు, రెవెన్యూ శాఖ బయట పెట్టిన లెక్కలే మేము చెప్తా ఉన్నాం. మూడు వంద మూడు వేల నాలుగు వందల నలభై రెండు ప్లాట్లు ఇంకా డిస్ట్రిబ్యూట్ చేయకుండా ఎందుకు మీరు ఆపేశారో, అవి ఏం చేశారో దాని గురించి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా మా నాయకుల మీద వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఉన్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, మీ గురించి చెప్పాలంటే టైం సరిపోదు, రోజులు సరిపోవు మీ వ్యక్తిగత విషయాలు మాట్లాడాలంటే. మేము మా పార్టీకి ఒక నిబద్ధత ఉంది, మా పార్టీకి ఒక స్టాండ్ ఉంది, వ్యక్తిగతంగా ఎవరి మీదకి వెళ్ళకూడదని ఒక నిబంధన ఉంది. కాబట్టి మీ గురించి వ్యక్తిగతంగా మాట్లాడాలని ఉన్నా కూడా, మీ గురించిన వ్యక్తిగత విషయాలు చాలా తెలిసినా కూడా మేము సంయమనం పాటించి అవేమీ మాట్లాడట్లా. లేదంటే మా అధినేత గనక ఆ లైన్ గనక తీసేస్తే ఖచ్చితంగా మీరు హైదరాబాద్లో ఏమేం చేస్తారు, హైదరాబాద్లో ఇనార్బిట్ మాల్లో మీరు ఎవరెవరితో తిరుగుతారు, అవి మా అందరి దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. అవన్నీ కూడా బయటపెట్టాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఇంకా కాకినాడ పెన్షనర్స్ ప్యారడైజ్, దాన్ని అవినీతికి అడ్డాగా మార్చేశారు, దోమలకు అడ్డాగా మార్చేశారు, శానిటైజేషన్కి లేకుండా, పారిశుద్ధ్యం లేకుండా అస్తవ్యస్తంగా సిటీని మార్చేశారు. మీరు ఐదు సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యేగా పూర్తి స్థాయిలో విఫలమయ్యారు. ఈయన ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తాడు కానీ ఫొటోస్ బయటికి రావు. అంటే అర్ధరాత్రి పూట రాజకీయం చేస్తారు. అర్ధరాత్రి ఉదయించే సూర్యుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాగా ఫీల్ అవుతారు. ఈయన అర్ధరాత్రి క్యాంపెయిన్ చేసి ఫోటోలు బయటికి రానియకుండా, ఈయన క్యాంపెయిన్లో ఏం చెప్తున్నాడో బయటికి రానియకుండా డబ్బుతో కొందామని చెప్పి రాత్రిపూట జాయినింగ్స్ చేసుకుంటా ఉన్నాడు. పెన్షనర్స్ దగ్గరికి వెళ్ళి, రిటైర్డ్ ఉద్యోగుల దగ్గరికి వెళ్ళి కొంచెం కూడా కొంచెం కూడా మానవ సిగ్గు లేకుండా వాళ్ళకి ఏవో ప్యాకెట్లు ఇస్తామని చెప్పి, లేకపోతే గిఫ్ట్లు ఇస్తాం, ఈసారి ఓట్లేయండి అని చెప్పి వాళ్ళని బ్రతిమలాడుకుంటా ఉన్నారంటే మీకు కొంచెమైనా సెన్స్ ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. ఒక కామన్ సెన్ పెన్షనర్స్ ప్యారడైజ్ లాంటి నగరాన్ని గంజాయి అడ్డగా మార్చేసి వాళ్ళందరినీ కూడా ఈ రోజున లా అండ్ ఆర్డర్ అస్తవ్యస్తం చేసేసి ఇబ్బందులకు గురి చేసి మీరు ఇచ్చే గిఫ్ట్లకి ఓట్లేస్తారని చెప్పి ఎట్లా అనుకుంటా ఉన్నారని చెప్పి సందర్భంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా.